అందరికీ నమస్కారం అండి. వీక్షకులందరికీ కూడా కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. కృష్ణుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, హాయిగా సంతోషంగా సౌఖ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన ఛానల్లో కృష్ణాష్టమికి సంబంధించినటువంటి కృష్ణుడికి ఇష్టమైనటువంటి నైవేద్యాల తయారీ విధానం నేను చూపించబోతున్నానండి. సాధారణంగా మనము బియ్యం పెసరపప్పు వేసి పొంగలి తయారు చేస్తాం. అయితే కృష్ణాష్టమి అంటే కృష్ణుడికి ఎంతో ఇష్టమైనటువంటి అటుకులతోటి పొంగల్ తయారు చేసి చూపించబోతున్నాను. అయితే అన్నంతో తయారు చేసే, నా ఉద్దేశం బియ్యంతో తయారు చేసే పొంగలికి ఒక విధానం, అటుకులకి అంత విధానం అవసరం లేదు. ఇంకా తక్కువ సమయంలోనే తక్కువ ఎఫర్ట్స్తోనే మనం చక్కటి ప్రసాదం తయారు చేయొచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా ముందు ఒక బాండీ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు అటుకులు తీసుకుని దోరగా వేయించుకోవాలి. అటుకులు ఓ మాదిరి బంగారు రంగులోకి వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసి ఓ పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకుని పాలు తీసుకోవాలి, పచ్చిపాలు. పాలు చక్కగా కాగిన తర్వాత అందులో మనం ఇందాక దోరగా వేయించి పెట్టుకున్న అటుకులు, అలాగే ఒక గంట సేపు నానబెట్టినటువంటి అరకప్పు పెసరపప్పు వేసి దగ్గర పడి ఉడుకు పట్టేంత వరకు కింద అడుగు అంటకుండా పాలు కాటు వాసన రాకుండా నెమ్మదిగా మరగబెట్టుకోవాలి. ఇదంతా మరిగిన తర్వాత మనం బెల్లం వేసుకోవచ్చు లేదా పంచదార అయినా వేసుకోవచ్చు. బెల్లం అయితే గనక పాలు మరుగుతున్న సమయంలో వేస్తే విరిగే అవకాశం ఉంటుంది కాబట్టి కట్టేసి బెల్లం వేసుకోవాలి. పంచదార అయితే సాధారణంగా మరుగుతున్న సమయంలోనే వేసేసుకోవచ్చు. ఆ వేడికి బెల్లం చక్కగా కరిగిపోతుంది. యాలకుల పొడి బెల్లం చితక్కొట్టినప్పుడే నేను వేశాను. ఈ నైవేద్యం అంతా కూడా చక్కగా చల్లారాక గిన్నెలోకి తీసుకుని పూజా సమయంలో కృష్ణుడికి సమర్పించడం ఎంతో విశిష్టమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఎందుకు పండగలంటే నైవేద్యాలకు అంత ప్రాధాన్యత అంటే, మనందరికీ భోజనం అంటే ఎంత ఇష్టమో దేవుడికి నైవేద్యం అంటే అంత ప్రీతి. మనందరం భోజనం లేకుండా ఉండలేం కదా. అలాగే నైవేద్యం అనేది షోడశ ఉపచారాలలో ముఖ్యమైన, అతి ముఖ్యమైనటువంటి ఉపచారం అన్నమాట. తర్వాతది స్టవ్ కూడా వెలిగించాల్సిన అవసరం లేకుండా మనం తయారు చేసుకోగలిగేటువంటి అటుకులు, గుల్లశనగ పప్పు బెల్లంతో చేసేటువంటి ఈ స్వీట్ బర్ఫీ. ముందుగా మిక్సీ తీసుకుని ఒక కప్పు గుల్లశనగపప్పు, ఒక కప్పు అటుకులు, అరకప్పు బెల్లం పొడి, అరకప్పు పంచదార, కొద్దిగా బైండింగ్ కోసం ఆవు నెయ్యి, యాలకుల పొడి ఇవన్నీ వేసి చక్కగా మనము మిక్సీ పట్టేసేయాలి. కచ్చా పచ్చాగా కాకుండా కాటుకలాగా మెత్తగా రుబ్బితే బర్ఫీ చాలా నీట్గా అవుతుందండి. ఇది అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చు. అంటే మనం పూజకంతా సిద్ధం చేసుకున్న తర్వాత అయినా తయారు చేసుకోగలిగినటువంటి తక్కువ సమయం పట్టేటువంటి నైవేద్యం. ఈ విధంగా మనకు కావాల్సిన ఇష్టమైన షేప్స్లోకి, మోదక్ షేప్స్లో కూడా చేసుకోవచ్చు. ఇది ఇలా బర్ఫీల్లాగా బిళ్ళల్లా కూడా చేసుకోవచ్చు. ఈ నైవేద్యం కూడా అతి తక్కువ సమయంలో అయిపోయేటువంటి నైవేద్యం. ఈ నైవేద్యానికి గుల్లశనగపప్పుకి బదులుగా దోరగా వేయించిన జీడిపప్పు, దోరగా వేయించిన బాదం పప్పు లేదా పల్లీలు, పొట్టు తీసేసిన పల్లీలు, గుల్లశనగపప్పు ప్లేస్లో ఏదైనా సరే మనం రీప్లేస్ చేసుకుని డ్రై ఫ్రూట్ని రీప్లేస్ చేసుకుని ఈ నైవేద్యం చేసుకోవచ్చండి. బెల్లము పంచదార రెండు ఎందుకు వాడాను అంటే బెల్లమేమో రంగు కోసం, పంచదార ఏమో తీయదనం కోసం. తర్వాతది బియ్యపిండి హల్వా. ఇది చనివిడిలాగా ఉంటుంది కానీ ప్రొసీజర్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. పచ్చి చనివిడి కాదు, మనం ఇది దగ్గర పడుతుంది, వేడి నీళ్ళు అవి వేసి చేస్తామన్నమాట. ముందుగా బెల్లం కరగబెట్టుకుని కొద్దిగా క్యారమలైజ్ చేసుకోవాలి బెల్లాన్ని. పాకం మరీ అంత తీగ పాకం అవసరం లేదు కానీ లూజ్గానే పాకం పట్టాలి. పాకం అంతా దగ్గర పడి బెల్లం అంతా కరిగిన తర్వాత నీట్గా మనము బియ్య పిండి యాడ్ చేసుకుని ఉండలు లేకుండా దాన్ని హల్వా షేప్లోకి వచ్చేంత వరకు అడుగంటకుండా మాడకుండా నెమ్మదిగా మనం కుక్ చేయాలి. పచ్చి చనివిడి బోర్ అని అనిపించినప్పుడు ఈ రకంగా కూడా మనం చనివిడి ప్రసాదం తయారు చేసుకోవచ్చు. ఇది కూడా నేను ఎందుకు ఇంత తక్కువ క్వాంటిటీస్లో చూపిస్తున్నానంటే నాకు ఏది కూడా ఎక్కువగా వండేసి వేస్ట్ చేయడం నచ్చదండి. అందుకని ప్రసాదానికి తగ్గట్టుగా ఎంతవరకు అవసరమో అంతవరకే వండి చూపిస్తున్నాను. అన్నట్టు మర్చిపోయాను, కొబ్బరి ముక్కలండి. కొబ్బరికాయ దేవుడికి కొట్టిన కొబ్బరికాయ వాడకూడదు. కొబ్బరికాయ కొట్టి అందులో ఉన్న కొబ్బరి ముక్కలను తీసి నేతిలో వేయించి యాడ్ చేసుకోవాలి. అన్ని ప్రసాదాల్లోకి యాడ్ చేసుకోవచ్చు. చక్కగా నేతిలో వేయించిన కొబ్బరి ముక్కలు చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యం కూడాను. ఈ వరిపిండి హల్వా లేదా వరిపిండి వండినటువంటి చనివిడి ప్రసాదంగా సమర్పించవచ్చు కృష్ణాష్టమికి. తర్వాతవి చాలా రుచికరమైన వెన్న ఉండలు, కారం వెన్న ఉండలు అన్నమాట. ఇవి వెన్నుండలు రెండు రకాలు, తీపి వెన్నుండలు, కారం వెన్నుండలు. దీనికోసం ఒక అరకప్పు వరిపిండి లేదా బియ్యపిండి తీసుకుని పావు కప్పు శనగపిండి, ఒక రెండు స్పూన్ల గోధుమ పిండి, అలాగే కొద్దిగా బొంబాయి రవ్వ, చాలా కొద్దిగా బొంబాయి రవ్వ, జీలకర్ర, ఉప్పు, కొద్దిగా నెయ్యి వేసుకుని ముందు ఇలాగా క్రంబుల్స్ లాగా వచ్చేటట్టుగా కలుపుకోండి. తర్వాత చపాతీ పిండి మాదిరిగా అయ్యేంత వరకు కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ వెన్న ఉండల పిండి అనేది మనం తయారు చేసుకుంటాం. ఇదేంటంటే కొంచెం నూనెలో వేయించి తయారు చేసేటువంటి ప్రసాదం కాబట్టి కొంచెం టైం పడుతుంది, కానీ చాలా రుచికరమైన ప్రసాదం ఇది కూడా. అన్నీ స్వీట్లే అయిపోతాయి అని అనిపించకుండా ఇది ఒక వెరైటీ ప్రసాదం అన్నమాట. ఇప్పుడు బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకుని నూనె బాగా కాగిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసుకుని మనం తయారు చేసుకున్నటువంటి పిండిని వెన్న ఉండలకి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గులాబ్ జాముల్లాగా గులాబ్ జాముల్లోకి మనం పిండి తయారు చేసుకుని వేయించుకుంటాం చూడండి, అలాగా తయారవుతాయి ఇవి. చాలా రుచిగా ఉంటాయి వెన్న ఉండలు, ఆరోగ్యకరం కూడా. అంటే నూనెలో వేయించినవి ఎలా ఆరోగ్యకరం అవుతాయి అంటే బయట పిల్లలు తినే బిస్కెట్లు చాక్లెట్లు కన్నా చాలా ఆరోగ్యమేనండి. అప్పుడప్పుడు చేసుకుంటాం కదా, ఎప్పుడూ కాదు కదా. ఇవి లోపల పచ్చిగా ఉండిపోయి బయట మాడే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీడియం హీట్ మీదే కనీసం ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ వెన్నుండల్ని కృష్ణాష్టమికే కాదండి, ఏ సందర్భంలోనైనా మనం చక్కగా ప్రసాదంగా దేవుడికి సమర్పించగలిగేటువంటి నైవేద్యం. కావాలంటే ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి పేస్టు, అల్లం పేస్టు, కొద్దిగా కారం ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుని మనం చక్కగా తయారు చేసుకోవచ్చు. తర్వాతవి ఇదే వెరైటీలో తీపి వెన్నుండలు అనమాట, ఇంకొక వర్షన్. సేమ్ ప్రొసీజర్, సేమ్ పిండిలు, బియ్యపు పిండి అరకప్పు బియ్యపు పిండి, పావు కప్పు శనగపిండి, రెండు చెంచాల గోధుమ పిండి, కొద్దిగా బొంబాయి రవ్వ, కామన్ రెండిటికి. కాకపోతే దీంట్లో ఎడిషన్ ఏంటంటే పంచదార పొడి కానీ బెల్లం పొడి కానీ వేస్తాం, అదొక్కటే ఎడిషను. నెయ్యి నెయ్యి కూడా కామన్. నెయ్యి ఎందుకంటే గుల్లగా రావడానికి, గట్టి గట్టిగా అయిపోతాయి నెయ్యి వేయకపోతే, అందుకని గుల్లగా రావడానికి. మరి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు కావాలి, ఇంకా కావాలి, బాగుండాలి టెక్స్చర్ అనుకుంటే బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి బేకింగ్ పౌడర్ అనేటువంటి స్టెప్ నేను పూర్తిగా అవాయిడ్ చేసేసి ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూస్ చేసి చేస్తున్నాను అనమాట. సేమ్ ఇవి కూడా అదే విధంగా ఉండలుగా చేసుకుని చక్కగా లమ్స్ లేకుండా క్రాంప్స్ రాకుండా చూసుకోవాలి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే తీపి వెన్నుండలు కూడా రెడీ అవుతాయి. అయితే దీనికి మళ్ళీ పంచదార పాకం పట్టి అందులో పోసుకోవచ్చా అంటే అది మన ఇష్టం, అలాంటి అవసరం అయితే లేదు. ఈ విధంగా చేసుకుని ఆపేసేయచ్చు. ఇంకొకటి, ఇందులో పచ్చి నువ్వులు వేసుకుంటే పిల్లలకి ఇంకా ఆరోగ్యకరమైన పాకుండల్లాగా కూడా తయారవుతాయి. కాకపోతే దేవుడి ప్రసాదంలో మనం సాధారణంగా నువ్వులు వాడం కాబట్టి అవి అవాయిడ్ చేసేసుకోవచ్చు. ఇందులోనే జీడిపప్పు చక్కగా వేయించి వేసుకోవచ్చు, రకరకాలు ఇంకా మన ఇష్టం. ఇవి కృష్ణాష్టమికి నేను ఇష్టపడి తక్కువ సమయం, వర్కింగ్ ఉమెన్ అందరికీ కూడా తక్కువ సమయంలో ఎక్కువ నైవేద్యాలు అవ్వాలి కదా, ఆ రకంగా డిజైన్ చేసి తయారు చేసినటువంటి నైవేద్యాలు. మీ అందరికీ ఇవి నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ.